వచ్చే నెలలో తెలంగాణలో లోకల్ సమరానికి రంగం సిద్ధమవుతోంది. మూడు దశల్లో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు కసరత్తు జరుగుతోంది. ఈ నెల ఇరవై ఐదు లేదంటే ఇరవై ఆరున షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. దీనిపై ఇవాళ ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకునే ఛాన్స్ కనిపిస్తోంది. ఈ పరిణామాల క్రమంలో బీసీ సంఘాలు ఏమంటున్నాయన్నదే ఇప్పుడు కీలకం. బీసీలను రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తోందంటూ మండిపడుతున్నారు బీసీ సంఘం నేత B J P M P R Krishnaiah. Court తీర్పు వచ్చే వరకు ఎన్నికల్ని వాయిదా వేయాలంటున్నారు. రిజర్వేషన్ల కోసం ప్రధాని దగ్గరికి అఖిలపక్షాన్ని ఎందుకు తీసుకువెళ్లట్లేదు అంటూ R. Krishnaiah ప్రశ్నిస్తున్నారు.
ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి మళ్ళీ ఇంకా నలభై రెండు అని ఇరవై రెండుకి దించి తగ్గించి మేము పార్టీ పరంగా ఇస్తా అంటావు. ఎట్టిస్తావు పార్టీ పరంగా? పార్టీ పార్టీ సింబలే లేదు నీకు. పార్టీ సింబల్ మీద ఎవరు పోటీ చేయరు, సర్పంచుడు, వార్డు మెంబర్లు. ఇది మభ్యపెట్టడము, దగా చేయడము, బీసీలను మోసం చేయడం తప్ప ఇంకేం కాదని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కాంగ్రెస్ పార్టీ నమ్మించి నమ్మించి నలభై రెండు నలభై రెండు అని వన్ ఇయర్ నుంచి నానా డ్రామాలు, ఎన్నో డ్రామాలు చేశారు. అక్కడ బీహార్ ఎన్నికల కోసమే ఈ డ్రామా ఆడారు. బీహార్ ఎన్నికలలో డిపాజిట్ రాకుండా ఓడిపోగానే ఇక్కడ మళ్ళా ఇది ఇరవై రెండుకు తగ్గించి ఈ కొత్త డ్రామా తెరలేపారు. ఇక్కడ చిత్తశుద్ధి లేదనడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఏనాడు అఖిలపక్షాన్ని తీసుకుపోయి ప్రధానమంత్రిని కలవడానికి ప్రయత్నం చేయలేదు. రెండోది, పార్లమెంట్లో ఇండియా కూటమికి రెండు వందల ముప్పై ఆరు మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు. బీహార్ ఓటు చోరీ మీద ఒక నెల రోజులు పార్లమెంటు బైకాట్ చేసారు వాళ్ళు, ఇండియా కూటమి వాళ్ళు. ఓ నాలుగు రోజులు బీసీల గురించి ఎందుకు చేయలేకపోయారు? బీసీల పట్ల వాళ్ళకి చిత్తశుద్ధి ఏది? ఇండియా కూటమికి ఎవరు లీడరు? రాహుల్ గాంధీ. కాంగ్రెస్ పార్టీ దానికి లీడ్ చేస్తుంది. అట్లాంటప్పుడు ఎందుకు మీరు మీ చిత్తశుద్ధి నిరూపించుకోలేకపోయారు? తప్పనిసరి మీరు నాలుగైదు రోజులు చేస్తే కేంద్ర ప్రభుత్వం, ప్రధాని స్వయంగా బీసీ వర్గానికి చెందినవాడు, ఆయన ఖచ్చితంగా దీని మీద స్పందించేవాడు, బీసీలకు శాశ్వతంగా మేలు జరిగే చర్యలు తీసుకునేవాడు. ఎన్నికలు పెట్టకపోతే మూడు వేల కోట్లు పోతాయంట. మీరు రాష్ట్రాన్ని అమ్మేసిర్రు ఇప్పటికే. రెండున్నర లక్షల కోట్లు మొత్తం గత ప్రభుత్వాలు చేస్తే ఇప్పుడు కలిసి ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉంది. ఇప్పుడు మూడు వేల కోట్ల అప్పు తెస్తే ఏం పోయేది? బీసీల హక్కు ముఖ్యం తప్ప అప్పు ముఖ్యం కాదు. బీసీల రాజ్యాంగబద్ధమైన హక్కు ముఖ్యం, మాకు రిజర్వేషన్లు ముఖ్యం. మీరు ఎంత అప్పు ఎంత అప్పు చేసినా అనేది కాదు. అప్పు ఎవరికి ఇచ్చారు? బీసీలకు ఇచ్చారా? అందరికీ ఖర్చు పెట్టుకొని డ్యూటీ చేసిర్రు స్కీముల పేరు మీద.